కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ముందుగా కడప నగర అధ్యక్షునిగా మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి గారు ఒక బలిష్టమైన నాయకత్వం ఇవ్వాలనే ఉద్దేశంతో సయ్యద్ గౌస్పీర్ గారిని సిఫారసు చేయడంతో ఏఐసిసి వారు ఆమోదించడం జరిగింది. ఏఐసిసి వారి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు గౌస్పీర్ గారి ప్రమాణ స్వీకారం పెద్దలు తులసిరెడ్డి గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. మేమందరము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, పార్టీ కోసం కష్టపడాలనేటువంటి ఆశ ఉన్న వారికి నాయకత్వం అధిష్టానం ఇవ్వడం అనేది మేమందరం స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో కడప నగరంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామనే నమ్మకంతో మేము ముందుకు పోతా ఉన్నాం. అదే ఉత్సాహంతో తోటి ఇప్పుడు ఉన్నటువంటి డివిజన్ ఇన్ఛార్జీలు, రాబోయే వాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్షులు వీళ్ళందరూ కలిసి మేమందరం ఈ కడప నగరంలో తప్పకుండా కాంగ్రెస్ జెండా రాబోయే ఎన్నికల్లో ఎగురవేస్తాం, సమిష్టిగా పనిచేస్తాం. ఆ విశ్వాసం మాకు. కాబట్టి ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు ఈ దేశానికి. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కడప జిల్లా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ జెండాలు ఎగురవేసిందో అదే దృష్టితో ఫస్ట్ మొదటగా కడప కార్పొరేషన్లో జెండా ఎగరవేయబోతున్నామనే ఒక విశ్వాసంతో ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. అదే పట్టుదలతో, స్ఫూర్తితో అధ్యక్షుడు పనిచేస్తారనే విశ్వాసంతో మేమంతా పెద్దలు తులసిరెడ్డి గారు, మేము అందరము సహకరించి అందరం కష్టపడి పనిచేసి తప్పకుండా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేస్తామని తెలియజేస్తున్నాం.